సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను చూపించబోతున్న ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకి మంచి viscose crepe సారీస్ అయితే వస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట శారీస్ మాత్రం. మంచి ప్రీమియం శారీస్ అని చెప్పాలి, సూపర్ శారీస్ అండి. అండ్ వీటిల్లో అయితే నేనైతే వైలెట్ కలర్ అయితే పర్సనల్గా అయితే తీసుకున్నాను. లాస్ట్ వీడియోలో ఆ శారీ అయితే వేర్ చేశాను అనమాట, ఒక్కసారి చూడండి. అండ్ ఈ శారీస్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మనకి బ్లాక్ కలర్ శారీ అయితే వస్తుంది. అండ్ సో చూస్తున్నారు కదా, మంచి ఫుల్ బ్లాక్ కలర్ శారీకి గోల్డ్ జరీతో మనకి ఈ విధంగా అయితే ఇచ్చేసారనమాట. బోర్డర్ అండ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చారండి. ఈ విధంగా గోల్డ్ కలర్ బేస్ మీద ఇలా లైన్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీ మొత్తం కూడా చూసినట్లయితే మనకి లెంత్ కూడా చూడండి ఎంత హైట్ ఇచ్చారో. అండ్ హైట్ గా ఉన్న పర్సన్ కి కూడా మంచిగా సరిపోతుంది. అండ్ శారీ లెంత్ కూడా మాక్సిమం 6 మీటర్స్ వస్తుంది వితౌట్ బ్లౌజ్ అనమాట. అంటే బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది కదా, సో బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మనకి 1 మీటర్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ వచ్చేటప్పటికి మనకి నియర్లీ 6 మీటర్స్ ఉంటుంది. అండ్ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కానీ హైట్ గా ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ పర్ఫెక్ట్ గా సరిపోయేటట్టు ఈ విధంగా లెంత్ అయితే ఈ విధంగా ఇచ్చారు. విడ్త్ కూడా మంచిగా ఇచ్చారనమాట. అండ్ శారీ చూసినట్లయితే ఈ బోర్డర్ ఏదైతే ఉందో అది చాలా బాగా నచ్చిందండి నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. మంచి లైన్స్ లైన్స్ గా ఇట్లా జరీతో అయితే చిన్ని బోర్డర్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఈ శారీస్ అనేటివి. సో ఇవన్నమాట. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. అసలు సూపర్ అంటే సూపర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మంచి ఆరెంజ్ కలర్ షేడ్ అయితే ఇచ్చారనమాట. అండ్ దీని మీద కూడా మనకి మంచిగా జరీ బూటీస్ అనేటివి ఇచ్చారండి. అండ్ లెంత్ కూడా చూసినట్లయితే ఎంత లెంత్ వచ్చిందో చూడండి, చాలా మంచి లెంత్ ఇచ్చారు. 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీ మనం వేర్ చేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం, సూపర్గా ఉంది కదా శారీ, చాలా బాగుందండి శారీ మాత్రం. అండ్ దీని ప్రైస్ కూడా చెప్తాను. ఇంకొక శారీ ఉంది, సో ఆ శారీ కూడా చూపించిన తర్వాత నేను శారీ ప్రైస్ అనేది చెప్తాను. అండ్ ఇది ఒక శారీ. అండ్ దీనిలోనే మనకి మంచి టొమాటో పింక్ అండి. ఇది టొమాటో రెడ్ కాదు, పింక్ కలర్ షేడే అనమాట. దీనికి కూడా కాంట్రాస్ట్ ఇచ్చారండి. అసలు చాలా బాగుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా. అండ్ సేమ్ అండి, మనకి దానిలో పళ్ళు పార్ట్ ఏదైతే ఉందో అది కొంచెం పార్ట్ మాత్రమే పళ్ళు పార్ట్ ఇచ్చారు. అండ్ జరీ వీవింగ్ తో మంచి శారీస్ అండి, సూపర్ శారీస్. అండ్ బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చారు. కింద కూడా మనకి ఇలా ఈ విధంగా టెంపుల్ బార్డర్ లాగా అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్ బార్డర్ వీవింగ్ అనమాట. చాలా ట్రెడిషనల్ గా ఉన్నాయండి శారీస్ మాత్రం, చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్ కూడా సూపర్ కలర్ అనమాట. అండ్ దీనికి వచ్చిన కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సో చూసుకున్నట్లయితే ఇది చూడండి, మనకి శారీ లెంత్ కన్నా ఇంకా ఎక్కువ ఇచ్చారనమాట. సో కనిపిస్తుందా, ఇంతకన్నా ఎక్కువ ఇచ్చారు. అండ్ మంచి వైన్ కలర్ అండి, పింక్ కి మనకి ఈ విధంగా వైన్ కలర్ కాంబినేషన్ తో అయితే బ్లౌజ్ ఇచ్చారు. అండ్ దీనిలో కూడా మంచి బుటీస్ అయితే ఇచ్చారనమాట, జరీ బుటీస్. సూపర్ అంటే సూపర్ గా ఉందండి శారీ. అండ్ చెప్పాను కదా, శారీ లెంత్ వచ్చేసరికి నియర్లీ 6 మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ పీస్ 1 మీటర్ ఉంటుంది. అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చారనమాట, హైట్ పర్సన్ కి కూడా సరిపోయే విధంగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ పీస్. సో ఇదన్నమాట. చూస్తున్నారు కదా కాంట్రాస్ట్ ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు, చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. అండ్ బ్లాక్ కలర్, ఇది వచ్చేటప్పటికి మనకి టొమాటో కలర్ అనొచ్చు, లేదంటే పింక్ అనొచ్చు, టొమాటో రెడ్ అనుకోండి, అలా ఉంటుందన్నమాట. శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా జస్ట్ మనకి 2499 రూపీస్ అండి. 2499 రూపీస్ లో ఈ శారీస్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఈ 2 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఎవరికైనా శారీస్ కావాలంటే పైన డిస్క్రిప్షన్ లో, సారీ పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping, bye bye.